సినిమాలు చూసే ఆడియన్స్ లో రకరకాల మనస్తత్వాలు ఉన్న వాళ్ళు ఉంటారు. కొంతమందికి సాఫ్ట్ గా ఉండే ఆనంద్, గోదావరి లాంటి సినిమాలు ఇష్టం. మరికొంతమందికి సలార్, యానిమల్ లాంటి మాస్ మసాలా, బ్లడ్ బాత్ సినిమాలు అంటే ఇష్టం ఉంటుంది. కొంతమందికి డివోషనల్, కొంతమందికి హారర్, ఇలా సినిమాల్లో ఒక్కో జాన్రాకు సపరేట్గా ఫ్యాన్ బేస్ అయితే ఉంటుంది. అలా రీసెంట్ టైమ్స్లో ఇండియన్ సినిమాను కమ్మేసిన వైలెన్స్ సినిమాల ఫీవర్ను ఒక డైరెక్టర్ నైంటీస్లోనే Hollywood కి పరిచయం చేశాడు. అంతకు ముందు కూడా చాలా మంది బ్లడ్ అండ్ గోర్ను వెండితెరపై చూపించినా ఈ డైరెక్టర్ చూపించినంత కళాత్మకంగా స్టైలైజ్డ్ వైలెన్స్ అనే సరికొత్త జాన్రాను క్రియేట్ చేసిన డైరెక్టర్ మాత్రం లేరు. అందుకే క్వింటన్ టరంటినో అనే పేరు ఒక బ్రాండ్లా మారి ఓ కల్ట్ ఫ్యాన్ బేస్ను ఏర్పాటు చేసుకుంది Hollywood లో. Hollywood అనే భారీ సినిమా ప్రపంచాన్ని రక్తపాతంతో తడిపేసిన క్వింటన్ టరంటినో అసలు ఎవరు, ఏంటి ఆయన సినిమాల స్పెషాలిటీ? ఈ వారం Hollywood ఇన్సైడర్లో మాట్లాడుకుందాం. లాస్ ఏంజల్స్లో పంతొమ్మిది వందల అరవై మూడులో పుట్టిన టరంటినో మన దృశ్యం సినిమాలో వెంకటేష్ టైపు. ఎక్కడ సినిమాల గురించి ప్రత్యేకంగా అతనేం చదువుకోలేదు, ఏ సినిమాల్లోనూ పని కూడా చేయలేదు. పదిహేనేళ్లకే చదువు మానేశాడు. తనకున్న ఆర్థిక పరిస్థితుల కారణంగా ఓ సినిమా సీడీలు రెంట్కిచ్చే షాప్లో పనికి చేరాడు. అక్కడే వందలాది సినిమాలు చూసే అవకాశం టరంటినోకి దక్కింది. అదే అతనికి సినిమా చదువు అంటే ఏంటో నేర్పింది. ఏవేవో కథలు రాసుకునేవాడు, వాటిని తనే డైరెక్ట్ చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకునేవాడు. అలా ట్రూ రొమాన్స్ అని, న్యాచురల్ బోర్న్ కిల్లర్స్ అని రెండు కథలు రాసి సినిమా వాళ్ళకైతే ఇచ్చాడు. బట్ సంతృప్తి లేదు టరంటినోకి. అందుకే తెలిసిన వాళ్ళందరి దగ్గర తనే డబ్బులు అప్పుగా తీసుకుని సొంతంగా సినిమా తీయడం మొదలుపెట్టాడు. కొంచెం డబ్బులు పోగు చేసుకోవడం, సినిమా తీయడం, ఇదే పని. చాలా కష్టాలు పడిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో తన మొదటి సినిమాను రిలీజ్ చేశాడు. అదే Reservoir Dogs. ఓ గ్యాంగ్స్టర్ డ్రామా cinema ఇది. ఏంట్రా సినిమా అంతా మాట్లాడుకుంటూనే ఉన్నారు, క్యారెక్టర్లన్నీ తెగ వాగుతూనే ఉన్నాయి, ఇంత లెంతీ సీన్స్ మాట్లాడుకుంటూనే ఉంటే ఎవరు చూస్తారు? ఇది మొదటి విమర్శ. కానీ యాక్షన్ సీక్వెన్స్లు అయితే భలే ఉన్నాయిరా, ఇది మొదటి ప్రశంస. మెల్లగా ఆ తరహా కథనం అనేది జనాల్లోకి ఎక్కడం మొదలైంది. ఫలితమే Reservoir Dogs అనే సినిమా కల్ట్ హిట్ అయి కూర్చుంది. సినిమా అంటే డైలాగులు తక్కువ, యాక్షన్ ఎక్కువ వైపు వెళ్తున్న టైంలో డైలాగులతో చూసేవాడికి కూడా విసుగు తెప్పించి సడన్ గా యాక్షన్లోకి వెళ్ళడం, ర్యాంపేజ్ సృష్టించడం మొదలుపెట్టాడు టరంటినో. ఆ కార్నేజ్ చూడడానికి నీకు గుండెల్లో గట్స్ ఉండాలి, నీ హార్ట్ సెన్సిటివ్ అయ్యి ఉండకూడదు. ఆ రక్తపాతానికి నువ్వు ముందుగానే ప్రిపేర్ అయిపోయి ఉండాలి. నీ మైండ్ బ్లో అవడం అయితే పక్కా టరంటినో సినిమాలు చూస్తే. టరంటినో అనే డైరెక్టర్ సినిమాలు తీయడంలో ఓ యూనిక్ స్టైల్తో వచ్చాడని జనాలకు తెలియడం అప్పుడే మొదలైపోయింది. వెంటనే గ్యాప్ ఇవ్వకుండా Pulp Fiction అనే సినిమా తీశాడు. క్రైమ్ డ్రామా అది. అందులో కూడా అంతే సిగ్నేచర్ స్టైల్, బిల్డప్ ఇచ్చి బిల్డప్ ఇచ్చి ఒక్కసారిగా పే ఆఫ్స్ ఇచ్చే సీన్స్ పెట్టాడు.
క్రైమ్ జోన్రాలో Pulp Fiction క్రియేట్ చేసిన సెన్సేషన్ అంత ఇంత కాదు. ఆస్కార్స్లో ఏడు విభాగాల్లో నామినేట్ అయింది ఆ సినిమా. టరంటినో సినిమాకు తొలిసారిగా ఆస్కార్ అవార్డు కూడా దక్కింది Pulp Fiction సినిమాతోనే. మళ్ళీ ఐదేళ్లు గ్యాప్ ఇచ్చాడు. ఇప్పుడు మనం మొన్న ఘాటీ సినిమా వరకు లేడీ ఓరియంటెడ్ పాత్రలు ఎలా రివోల్ట్ అవుతున్నాయో చూస్తున్నాం కదా. తనకు అన్యాయం చేసిన వాళ్లపై పగ తీర్చుకోవడం, దీనికి ఒక Japan samurai type of touch ఇచ్చాడు అప్పట్లోనే. ఉమా తుర్మన్ అనే హీరోయిన్ దెబ్బకి Hollywood మొత్తం షేక్ అయిపోయింది. లేడీ ఓరియంటెడ్ సినిమాతో ఇంత సెన్సేషన్ చేయొచ్చా? తనకు తన భర్తకు అన్యాయం చేసిన వాళ్ళని నరికి ముక్కలు చేసి పోగులు పెట్టింది ఉమా తుర్మన్. అదే Kill Bill cinema. Kill Bill one, Kill Bill టూగా విడుదలైన ఆ సినిమా యాక్షన్ ఫిల్మ్స్లో ఒక సపరేట్ ట్రెండ్ అయితే సృష్టించింది. గ్యాంగ్ లీడర్ సినిమాలో నాని రసీదును చంపు అనే ఒక కథ రాస్తాడు కదా, ఆ సినిమానే అది. అపరిచితుడు సినిమాలో కూడా ఈ సినిమాలోని యాక్షన్ సీక్వెన్స్ ని తస్కరించారు. తర్వాత టరంటినో డెత్ ప్రూఫ్ అనే సినిమా తీశాడు. బ్రాడ్ పిట్, క్రిస్టోఫర్ వాల్ట్జ్తో ఇంగ్లోరియస్ బాస్టర్డ్స్ అనే సినిమా తీసి హిట్లర్ పై కల్పిత కథను క్రియేట్ చేసి వార్ సినిమాల్లోనూ బ్లాక్ కామెడీ చేయొచ్చని ప్రూవ్ చేశాడు. ఆ తర్వాత జాంగో సినిమా అయితే ఓ సెన్సేషన్ అని చెప్పుకోవాలి. రేసిజం మీద వెస్ట్రన్ వరల్డ్లో వచ్చిన సినిమాలను తనకు నచ్చిన అంశాలను తీసుకుని మ్యూజిక్ని వాడుకుంటూ జేమీ ఫాక్స్, క్రిస్టోఫర్ వాల్ట్జ్తోనే డీప్ ఎమోషనల్ సినిమాగా తీశాడు జాంగో. లియనార్డో డికాప్రియో లాంటి హీరోని ఈ సినిమాలో చిన్న క్యామియో రోల్ కోసం వాడుకున్నాడు టారెంటినో. శామ్యూల్ జాక్సన్తో కలిసి హేట్ఫుల్ ఎయిట్ అని, మళ్ళీ లియనార్డో డికాప్రియో, బ్రాడ్ పిట్లను కలిపి Once Upon a Time in Hollywood అని సినిమాలు తీశాడు క్వెంటన్ టారెంటినో. పంతొమ్మిది వందల తొంభై రెండులో సినిమాలు తీయడం మొదలుపెట్టి ముప్పై మూడేళ్ల ఈ సుదీర్ఘ కెరీర్లో కేవలం తొమ్మిది సినిమాలు మాత్రమే డైరెక్ట్ చేశాడు. పదో సినిమా తీసి రిటైర్ అయిపోతానని ముందుగానే ప్రకటించేశాడు కూడా. స్టైలైజ్డ్ వైలెన్స్, చెవుల తుప్పు వదలగొట్టేసే లెంత్లో మ్యూజిక్, ఒక లెంతీ కాన్వర్జేషన్స్, షాకింగ్ పే ఆఫ్స్తో తనకు నచ్చినట్లుగా సినిమాలు తీస్తూ తన మ్యూజిక్ టేస్ట్తో Hollywood లో ఉన్న లెజెండరీ డైరెక్టర్స్కి, మ్యూజిక్ డైరెక్టర్స్కి తన సినిమాలతోనే ట్రిబ్యూట్స్ ఇస్తూ తనకంటూ ఓ కల్ట్ ఫ్యాన్ ఫాలోయింగ్ని ఏర్పరచుకున్నాడు టారెంటినో. ఇండియాలో కూడా కమల్ హాసన్, రణబీర్ కపూర్ లాంటి చాలా మంది ఫిలిం పర్సనాలిటీస్ టారెంటినో వర్క్స్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. తన సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించడం కూడా టారెంటినోకి ఉన్న సరదా. బ్లడ్ బాత్ సృష్టించడం, క్యానులు క్యానులు టమాటా జ్యూస్ వాడుతూ ఉంటాడు ఈ సీన్స్ కోసం. తన సినిమాల కోసం టారెంటినో స్పెషల్గా టమాటో పంటలను పండిస్తారనే జోక్స్ కూడా ఉన్నాయి Hollywood లో. Once upon a time Hollywood తర్వాత ఆరేళ్లుగా తన చివరి సినిమా మీదే పనిచేస్తున్నాడు QT. మరి అది ఎప్పుడు రిలీజ్ చేస్తాడో మాత్రం చూడాలి. కొంతమంది టెరెంటినోని ఓవర్ రేటెడ్ ఫిల్మ్ మేకర్ అంటారు, మరికొంతమంది అండర్ రేటెడ్ అంటారు. కొంతమంది అతని పర్సనల్ లైఫ్ని, పొలిటికల్ వ్యూస్ గురించి డిస్కషన్ పెట్టి తన సినిమా మీద తనకున్న ప్యాషన్ను తక్కువ చేసే ప్రయత్నం కూడా చేస్తారు. కానీ Hollywood సినిమాపై నిజంగా టెరెంటినో మాత్రం తన మార్క్ ఎప్పటికీ ఉండిపోయేలా ఎర్రటి సంతకం ఎప్పుడో పెట్టేశాడు.